మన జీవితంలో మన మనం కొన్ని లక్ష్యాలను చేరుకోవాలని మనం అనుకుంటూ ఉంటాం. ఈ లక్ష్యాలను చేరుకోవడానికి మనకేంటంటే ఒక స్నేహితుడు అనే వాళ్ళను, అంటే లైక్ మైండెడ్ పీపుల్ అంటే Accountability Partner, అంటే అదే లక్ష్యంతో ఉన్నటువంటి ఎవరైనా ఒక స్నేహితుడిని మీరు దగ్గరకు చేర్చుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇది దీన్ని ఏంటంటే దీన్ని Accountability Partner అంటారు. అంటే భాగస్వామ్యం, అంటే ఆ లక్ష్యాన్ని చేరుకునే దిశలో మనం ఒంటరిగా లేము, మనతో పాటు ఇంకొకరు ఉన్నారు అని వాళ్ళతో పాటు మనం కలిసి నడవడాన్ని Accountability Partners అంటారు. సో ఇలా చేయడం వలన ఏమవుతుంది అంటే మీకు తెలియకుండానే ఎప్పుడైనా మీరు సోమర్తనంగానో ఇంకొక విధంగానో డల్ అయ్యారనుకోండి, వెంటనే మీ పార్ట్నర్ అంటే మీ స్నేహితుడు ముందుకు వస్తాడు. ఏంట్రా నువ్వు ఇలా చేయలేదు, అలా చేయలేదు, మనం ఈ రోజు ఈ వారంలో ఇది కంప్లీట్ చేస్తాం అంటే మీ లక్ష్యంలో ఒక చిన్న పీస్ని తీసుకొని దాన్ని కంప్లీట్ చేస్తాం, చిన్న భాగాన్ని తీసుకొని దీన్ని కంప్లీట్ చేద్దాం అని చెప్పి ఒక్కొక్కరికొకరికి తోడుగా, అంటే ఈ ఈ వారం మీ పార్ట్నర్ మిమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ నెక్స్ట్ వీక్ లో నెక్స్ట్ వీక్ లోనూ మీకు కూడా అదే పొజిషన్ రావచ్చు. అంటే మీ స్నేహితుడికి మీ ఎంకరేజ్మెంట్ కూడా అవసరం ఉంటుంది. సో ఇలా ఒకరికొకరు సహకారం అందించుకుంటూ లక్ష్యాన్ని ఛేదించే దిశలో మీరు పయనిస్తే మీరు నమ్మండి, fifty percent of your efforts ఆరామ్ fifty percent యాభై శాతం మీరు ఎఫర్ట్లెస్ గా మీరు ఆ లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు.